Hello friends, welcome to our channel. So friends, చాలామంది అయితే కొత్త ration card కోసం అయితే గత 10 సంవత్సరాల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. సో అదే విధంగా కొత్త ఆసరా పింఛన్ల వాటి గురించి కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నా అన్నట్టు. సో సెకండ్ వీడియోలో అయితే ఆసరా పింఛన్ గురించి చెప్తున్నా. ఈ వీడియోలో అయితే కొత్త రేషన్ కార్డులను ఎలా అప్లై చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలి, ఎక్కడ ఇవ్వాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో నేను ఒక ఆర్టికల్ అయితే చూశాను అన్నట్టు, దీంట్లో చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఉంది. సో ఎల్లుగా చాలా ఏళ్ళగా అయితే మనం పేదల కలను తీరబోతుందని చెప్పొచ్చు. సో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కొత్తగా కొలువైన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను జారీ ప్రక్రియను శ్రీకారం చుట్టిందని చెప్పొచ్చు. సో డిసెంబర్ 28 నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు అయితే స్వీకరిస్తున్నారంట. సో అదే కాకుండా దీంతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులలో మార్పులు, చేర్పులు, తప్పులు సరిదిద్దుకునే అవకాశం కూడా 28 నుంచి డిసెంబర్ ఆ రోజు నుంచి అయితే రాష్ట్రంలో ప్రతి గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి కొత్త రేషన్ కార్డులు, అలాగే పింఛన్లు, అలాగే ఇందిరమ్మ ఇళ్ళ పథకాల గురించి వాళ్ళందరికీ గ్రామంలో గ్రౌండ్ లెవెల్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది తెలవాలి అనే ఉద్దేశంతో ఒక సభను అయితే నిర్వహించడం దాని మీద ప్లానింగ్ ఉందని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో మనం చేసుకోవాలన్నట్టు. సో ముందుగా అయితే మీరు ration card అప్లికేషన్ పెట్టక ముందు అయితే మీ ఆధార్ కార్డులో అయితే అడ్రస్, అలాగే మీ పేరు అంటే ఇనిషియల్, మీ భర్త పేరు కానీ లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ లేదా మీ ఇంటి పేరు అనేది ముందుగా అయితే మీరు కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. దాంతోపాటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు కరెక్షన్ చేపించాలంటే మీకు కావాల్సిన పాన్ కార్డ్ కావచ్చు, లేదంటే ఐడి కార్డులు ఏమున్నా కానీ అవి ప్రూఫ్లో పెట్టేసేయండి. సో దాని తర్వాత మనం కొత్త ration card అయితే మీ సేవల్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ వెళ్ళకుండా మీరు అప్లికేషన్ ఫామ్ ముందుగా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మీ సేవలో నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తానండి. ఈ పీడిఎఫ్ మీ అప్లికేషన్ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇందులో చాలా అప్లికేషన్స్ అయితే ఉంటుంది. సివిల్ సప్లైలో క్లిక్ చేసుకుంటే మనకు ఇక్కడ ration card సప్లై అంటే సంబంధించిన అన్ని ఫామ్స్ అయితే కింద ఇక్కడ ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు మీరు ration card data correction application form, అలాగే delete member of ration card. So ఏంటిదంటే కొత్త ration card పెట్టాలనుకుంటే మాత్రం మీరు అప్లికేషన్ పెట్టాలనుకుంటే ఇదివరకు ఏ ration కార్డులో కూడా మీ పేరు ఉండొద్దు, మీ ఆధార్ కార్డు ఎంటర్ అయ్యి ఉండొద్దు అన్నట్టు. సో ముందుగా మీరు చేయాలనేది ఏంటిదంటే ఆధార్ కార్డులో కరెక్షన్, దాని తర్వాత మీ డాడీ వాళ్ళది లేదా మీ అత్త వాళ్ళది రేషన్ కార్డులోకి వెళ్ళి వారి పేర్లను డిలీట్ చేయించుకోవాలి. దాని తర్వాతనే కొత్త ration card అనేది అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో అంతేకాకుండా మీ పిల్లలకు బర్త్ సర్టిఫికెట్ తీసుకొని మనం కొత్త ఆధార్ కార్డు అయితే ఉంటుంది అన్నట్టు. సో ఆధార్ కార్డుతో పాటు ఫుల్ ఆధార్ కార్డు అనేది తీసుకోండి, ఎందుకంటే దాంట్లో యూఐడి అలాగే ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది ఉంటుంది అన్నట్టు. సో ఇది ప్రస్తుతం అయితే ఎర్రర్ ఫైల్ అనేది వస్తుంది, ఎందుకంటే డిసెంబర్ 28 రోజే ఇది సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది కాకుండా నేను ఒక శాంపుల్ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను అన్నట్టు. మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే అదే ఫామ్ అన్నట్టు. సో అంతేకాకుండా మనము చాలా వరకు అయితే చాలా వెయిట్ చేసామన్నట్టు. సో ఇది మీ సేవలో ఉంటుంది అన్నట్టు ఈ ఫాము. సో నేను ఎగ్జాక్ట్గా అయితే ఇది చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ టిక్ చేసుకోవచ్చు అన్నట్టు. ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ముందుగా అయితే ఎఫ్ఎస్సి అంటే కార్డు టైప్ ఎఫ్ఎస్సి ఉంటుంది, అలాగే పింక్ కార్డు అనేది ఉంటుంది. సో మనకు ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని చెప్పచ్చు. దాని మీద టిక్ చేసిన తర్వాత మీకు ఇదివరకు గ్యాస్ కనెక్షన్ ఉందా, మీ అంటే హెడ్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ హెడ్ వారిది, అలాగే వాళ్ళది యూఎన్ఐడి, అలాగే ration కార్డుకు సంబంధించిన రెసిడెన్షియల్ ప్రూఫ్ ఏదైతే ఉందో లైక్ ఓటర్ ఐడి కార్డు కానీ లేకపోతే కరెంట్ బిల్లు కానీ గ్యాస్ కనెక్షన్ ఇదివరకు ఉందా లేదా అనేది చెప్పేసి అవన్నీ ప్రూఫ్స్ పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత ration card form fill up చేసి మీ సేవలో ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇలాంటి సంబంధించిన కొత్త కొత్త స్కీమ్ల గురించి మన ఛానల్లో చాలా వీడియోలు ఇదివరకే చేసి ఉన్నాయి అన్నట్టు. మహిళలకు 2500, అలాగే సీఎం గురించి ఈ ప్రతి ఒక్క వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా మీరు షేర్ చేయగలుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thanks for.